నమస్తే. MANA OORU MANA MUCHATLLU YouTube విభాగం ఎందరో మహానుభావులు. పక్కన గంట గుర్తు, కింద వాకిల పెట్టే బొటనవేలు గుర్తు మర్చిపోవద్దు, మరవద్దు. నేను మీ ఏడుకొండలు. ప్రత్యక్షంగా అనేక సమస్యలపైన పోరాటం చేయాలని, పరోక్షంగా మరికొన్ని సమస్యలపై మాట్లాడాలని, అది ఉగాది నుంచి ప్రారంభించాలని మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ నాకు సహకరిస్తారని, మనోధైర్యాన్ని ఇస్తారని మీ ముందుకు మీ ఏడుకొండలు. మరి ఒక ఆత్మబంధువు ముందుకొచ్చాడు అంటే ఒక కెమెరాలు, ఖరీదైన కెమెరాలు కొనుక్కోవాలంటే డబ్బుతో కూడుకున్న పని కనుక అంత పెట్టుబడి ప్రస్తుతం నా వద్ద లేదు. అంత పెట్టుబడి ప్రస్తుతం నా వద్ద లేదు. కావున నేను అనేక రకాలుగా ఆర్థిక వనరులను సమకూర్చుకునే ప్రయత్నంలో నా ఆప్త మిత్రులను, నా శ్రేయోభిలాషులను, నేనంటే అభిమానించే కొంతమంది నాకన్నా చిన్న వయసున్న మిత్రులను కూడా పలుమార్లు అనేక విధాలుగా అర్జీ పెట్టుకుంటూ ఉన్నాను ఆర్థిక వనరులు సమకూర్చమని. మరొక ఆప్తమిత్రుడు కూడా శివదీక్ష తీసుకోవడం జరిగింది. శివదీక్ష మొన్ననే ముగించబడింది. ముందుకొచ్చాడనే చెప్పుకోవచ్చు. మరి అతని పేరు కూడా నేను ప్రకటించదలుచుకోలేదు. మరొక ఆప్తమిత్రుడు కూడా మా ఆత్మబంధువు సగం పెట్టుబడి పెడితే చిల్లి గవ్వ అయితే నా చేతిలో ఇప్పుడైతే లేదు. ఆ భగవంతుని పైన, ఆ శివయ్య పైన, ఆ విష్ణుమూర్తి పైన, ఆ హిందూ సమాజం పైన, నాకు అభిమానించే, నాకు ఆశీర్వదించిన స్వామీజీల పైన భారం వేస్తూ మరి ఒక అడుగైతే మీ ముందుకు వేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడు నా ఆప్తమిత్రులు చాలామంది తెర వెనుక సహకరిస్తున్నారు. తెర ముందు కూడా వస్తారు, రప్పిస్తాను, వస్తారు, నా వెనువెంటే ఉంటారు. నా వెనువెంటే ఉంటారనే ధైర్యం, మనోధైర్యం వచ్చిన తర్వాతే మీ ముందుకు రావడానికి నేను అడుగు ముందుకు వేశాను. నా హిందూ సమాజం మొత్తం కూడా నా వెనువెంటే ఉంటూ నాకు సహకరిస్తుందని ఆత్మవిశ్వాసం పెరిగిన తర్వాతే నేను ఇంత భారీ స్థాయిలో మీ ముందుకు రావడానికి కృషి చేస్తూ ఉన్నాను. మరొక ఆప్తమిత్రుడు అనేక పర్యాయాలుగా నాకు ఆర్థిక వనరులు సమకూర్చి మరి లాభము నష్టము ఎప్పుడు నా వెనువెంటే ఉంటూ అడిగినప్పుడల్లా ఆర్థిక వనరులు సమకూర్చిన మరొక ఆప్తమిత్రుడు ఇప్పుడు కూడా అనేక పర్యాయాలు అతనిపైనే భారం వేశాను. ఈ యూట్యూబ్ విభాగం విస్తరించడానికి కావాల్సిన ఆర్థిక వనరులు కూడా నా ఆప్తమిత్రునికి నేను మళ్ళీ అప్పగించాను. మరి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సమకూరుస్తానని అభయం ఇవ్వడం జరిగింది. ఇక సమకూరుస్తారా సమకూర్చారా అనేది ఇక పరిస్థితుల ప్రభావము. వీలైనంత వరకు నేను అడిగిన దాంట్లో సగభాగమన్నా తప్పకుండా సమకూరుస్తారనే ఆత్మవిశ్వాసం నా లోపల ఉంది. ఎందుకంటే అంత భారీగా సమకూర్చుకోకపోయినా సగమైతే తప్పకుండా ఏ విధంగా అయినా నాకు సమకూరుస్తారనే ఆత్మవిశ్వాసం ఉంది. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నా అంటే నా మాట కాదు అని ఇప్పటి వరకు అనలేదు, ఇకపై కూడా అనడు, ఇక అంటాడని కూడా నేను ఊహించట్లేదు. ఎందుకంటే నా దగ్గర ఏమీ లేదు అని తెలిసి కూడా, నేను ఆర్థికంగా బలంగా లేను అని తెలుసుకున్న సమయంలో కూడా నాకు నన్ను నమ్మి నాకు అనేక పర్యాయాలుగా ఆర్థిక వనరులు సమకూర్చి ఏదో రకంగా నన్ను ముందుకు తోసే ప్రయత్నం చేశాడు. ఇక ఆ కార్యక్రమంలో సఫలమయ్యానా విఫలమయ్యానంటే ఇక సమయం సందర్భాన్ని బట్టి సఫలమైన సందర్భాలు ఉన్నాయి, విఫలమైన సందర్భాలు ఉన్నాయి. అన్నీ ఉన్నా ఏమాత్రం నన్ను దూరం పెట్టకుండా ఇప్పటికీ నాకు ఆర్థిక చేయూతనిస్తున్న మరొక ఆప్తమిత్రునికే ఈ యూట్యూబ్ విభాగం విస్తరించే పనులను అప్పచెప్పడం జరిగింది. మరి వారు కూడా సమకూర్చే ప్రయత్నం చేస్తున్నారు, అదే పనిలో ఉన్నారు. వారికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నా మీద విశ్వాసం ఉంచండి. నేను చేసేది ఏదో అడ్డమైన డీజేల గురించో ఇంకో కాదు, సనాతన ధర్మ సంరక్షణ కోసమే ప్రస్తుతం ఎదుర్కొంటున్న ధర్మ సంరక్షణ పైన సమస్యలపైన మాట్లాడడానికి ఒక అడుగు ధైర్యంగా మీ అందరి సహకారంతో ముందుకేయాలనుకుంటున్నాను. వెన్ను తట్టి ప్రోత్సహిస్తారని ఆప్తమిత్రునికి పేరు చెప్పకుండా నేను ఎవరైతే అంటున్నానో ఇది మా ఆప్తమిత్రునికి తెలుసు, మిగతా వాళ్ళకు కూడా తెలిసే పోయి ఉంటుంది. సరే, ఎవరి పేర్లు అయితే నేను ప్రకటించదలుచుకోలేదు. మరి ఆప్తమిత్రునికి బహిరంగంగా మరొక్కసారి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా, నాపై నమ్మకం ఉంచి, నాపై విశ్వాసం ఉంచి, నాకు మీరు నేను చెప్పిన విధంగా పూర్తిగా నేను ఎంతైతే మీకు అప్పచెప్పానో అంతా సమకూర్చే ప్రయత్నం చేయండి, చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. త్వరలో ఆ పని కూడా ప్రారంభించాలని కోరుకుంటూ నా ఆప్తమిత్రునికి మనోధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆత్మ సంకల్పం ఆ సాక్షాత్తు పరమశివుడే కల్పించాలని, నాపై నమ్మకం కలిగేలా చూడాలని కోరుకుంటున్నాను. మరి ఆప్తమిత్రుని కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, నాపై విశ్వాసం ఉంచండి. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ కార్యక్రమాలు చేసి చూపిస్తారని నేను నీకు మాట ఇస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.